ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలు ఒక లెక్క, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక లెక్క అన్నట్లుగా వైసీపీ పరిస్థితి దిగజారిపోయింది. రెండేళ్ల క్రితం వరకు వచ్చే ఎన్నికల్లో కూడా తమదే గెలుపు అన్న ధీమాతో ఉన్న జగన్ సర్కార్కు పవన్ మానియా రోజు రోజుకు ఏపీ రాజకీయాల్లో పెరిగిపోతుండటంతో తమ కథ క్లైమాక్స్ కు వచ్చేసిందన్న భయం పట్టుకుందట. దీనికి తోడు పవన్ చంద్రబాబుతో జతకట్టడంతో వచ్చే ఎన్నికల్లో గెలుపు మాట దేవుడెరుగు, కనీసం నలుగురిలో చెప్పుకోవడానికైనా నాలుగు సీట్లు వస్తాయా అన్న ఫోబియా పట్టుకుందట. అయితే ఇదే సమయంలో pawan kalyan bhimavaram నుంచి బరిలో దిగుతున్నారన్న వార్త వైసీపీ అధిష్టానానికి కంటి మీద కునుకును దూరం చేస్తోందట. నిజానికి గత ఎన్నికల్లో పవన్ గాజువాక, భీమవరం నుంచి పోటీ చేయగా రెండు చోట్ల ఓడిపోయారు. అయితే ఇప్పుడు టీడీపీతో పొత్తు వల్ల ఒక్క భీమవరం నుంచే పవన్ నిలబడుతున్నారు. ఈసారి పవన్ గెలుపు పక్కా అన్న కాన్ఫిడెన్స్ జన సైనికుల్లో కనిపిస్తోంది. ఎందుకంటే ఏపీలో అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడు లేవు. పొలిటికల్ సీన్ మొత్తం మారిపోయింది. జగన్ ఎత్తుగడలు, పవన్ మంచితనం జాగ్రత్తగా గమనిస్తున్న ఏపీ వాసులు ఇప్పుడు తగిన సమయం కోసం ఎదురు చూస్తున్నారు. పవన్ గతంలో ఓడించినందుకు ఫీల్ అవుతున్నారు. ఇప్పటికీ జగన్ వైపే తాము మొగ్గు చూపితే ఏపీ ఎలా తగలబడిపోతుందో అందరూ బాగానే అర్థం చేసుకున్నారు. అందుకే ఈసారి పవన్ భీమవరం నుంచే కాదు, ఎక్కడి నుంచి పోటీ చేసినా జనసేనానికి గెలుపును గిఫ్ట్గా ఇవ్వడానికి ఎదురు చూస్తున్నారు. అంతేకాదు, భీమవరం నుంచి పోటీ చేస్తారన్న వార్తలతో వైసీపీలో భయం స్టార్ట్ అయిందని, అందుకే ఈ నెల పద్నాలుగున పవన్ నాలుగు రోజుల పర్యటనను అడ్డుకున్నారన్న వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. కానీ ఇక పవన్ పవర్ను ఆపలేమన్న సంగతి బాగా అర్థం చేసుకున్న వైసీపీ నేతలు ప్రస్తుతం సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. అందుకే రెండు రోజుల పాటు సాగుతున్న పవన్ భీమవరం టూర్ను ఎవ్వరూ టచ్ కూడా చేయలేకపోయారన్న వాదన వినిపిస్తోంది. అయితే ఈ టూర్లోనే భీమవరంలోని మెయిన్ లీడర్స్తో పవన్ భేటీ అయ్యారు. టీడీపీ జనసేన పొత్తుతో పోటీ చేయాల్సిన స్థానాలు, ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఎక్కడ జనసేన బలంగా ఉంది వంటి విషయాలు చర్చించారు. పవన్ భీమవరం టికెట్పై క్లారిటీ రావడంతో ఇటు వైసీపీ నేతల్లో గుబులు మొదలైందన్న వార్తలు వినిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.